పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Sripariharam ప్రేక్షకులకు నమస్కారములు. ఇందులో చాలా వివాహాల తర్వాత, వివాహ అనంతరం భార్యాభర్తలు గొడవ పడడం, త్వరగా విడాకులు అయిపోవడం, భార్యాభర్త కొట్టుకుంటూ ఉండడం, ఇద్దరి మధ్యలో విభిన్నమైనటువంటి మనస్తత్వాలతో ఒకరినొకరు అర్థం చేసుకోలేక ఈగో ప్రాబ్లంతో, అహంభావంతో ఒకరినొకరు తూలలాడడం, విడిపోవడం చాలా జరుగుతున్నాయి ఈ మధ్య. దీనికి ముఖ్య కారణం వీరి జన్మజాతక పరిశీలన. వీరు ఇలా ఉంటున్నారు అంటే వీరి జాతక చక్రంలో శుక్రుడు, వివాహకారకుడైన శుక్రుడు పాడైనప్పుడే ఇలాంటి సమస్యలు ఎదురవుతుంటాయి. వీరిలో వివాహం తర్వాత విపరీతంగా కొట్టుకోవడం లేదా తిట్టుకుంటూ అలాగే జీవితం కొనసాగించడం, వివాహమైన తర్వాత వెంబడే విడాకులు తీసుకునేవారు, లేదా జాయింట్ ఫ్యామిలీలో అంటే అత్తామామలు మరి మరుదులు, వదినలు, ఆడబిడ్డలు ఉన్న ఇంట్లో ఉంటూ గొడవలు పడుతూ ఉండడం, లేక భార్యాభర్తలు ఎప్పుడు ఒకరిపై ఒకరి అనుమానాలు ఎక్కువగా ఉండడం, లేదా అన్నీ బాగున్న విపరీతంగా మనస్తత్వ ధోరణులతో లేదా మౌనంగా ఒకరినొకరు మాట్లాడుకోకుండా ఉండడం. వారు పేరుకు ఇంట్లోనే ఉంటారు భార్యాభర్తలు, కానీ వారు ఎప్పుడూ కలవరు, మాట్లాడరు. ఇలాంటి వ్యవహారాలన్నీ ఈ మధ్యలో చాలా జరుగుతున్నాయి. దీనికి కారణం మీ జన్మజాతకంలో శుక్ర ప్రభావంతో వీరు ఇలాగ జరగడం మరియు త్వరగా విడాకులైపోవడం, విడాకులు కాకుండా జీవితకాలం గొడవలు పడుతూ కొట్లాడుతూనే ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. వివాహానికి ముందు వధూవరుల పొంతన, వీరిద్దరి జన్మజాతకాలు సరిగ్గా పరిశీలించకుండా పై పై మాత్రమే చూసి వివాహం చేసేసిన తర్వాత ఈ సమస్యలన్నీ మొదలవుతాయి. వివాహం తర్వాత అసలు సమస్యలు ప్రారంభమవుతాయి. అంటే దీనికి ముఖ్యంగా ఒక వధువు వరుడు వివాహం, వధువు కానీ వరుడు కానీ వివాహం చేసుకునే ముందు వీరి జన్మ జాతకాలు పరిశీలన చేసుకోవాలి. లేని పక్షంలో వివాహానంతరం ఇలాంటి సమస్యలు విపరీతంగా పెరిగిపోవడం, అది విడాకులకు దారితీయడం, విడాకులు లేకుండా జీవితకాలం కొట్లాడుతూ దూరంగా ఉండడం, ఇలాంటివన్నీ వస్తాయి. అంటే వధూవరుల వివాహ జాతకంలో, వివాహ పొంతనలో వీరి అన్యోన్య జీవితం, వీరి దాంపత్యం సుఖ జీవితంగా జీవితకాలం ఉండాలంటే వీరి జన్మజాతక పరిశీలన చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. జన్మజాతకము మంచి వీరి జన్మజాతకము మంచి జ్యోతిష్యునితో తప్పకుండా పరిశీలన చేసి ఇద్దరి పూర్తి విశ్లేషణతో మీరు వివాహానికి వెళ్ళాలి. ఇక వరుడికి వీరి జన్మజాతకంలో ఆయుష్ తక్కువగా ఉంది, అల్పాయుష్యుడు అని చెప్పేసి జన్మజాతకంలో వస్తే, వధువుకు జన్మజాతకంలో మరి మాంగళ్య బలం బాగా ఉంటే వరుని ఆయుష్ని ఏమైనా కాపాడుతుందా అని మీకు ఒక సందేహం రావచ్చు. దానికి ఇక ఒక జాతకం తీసుకున్నప్పుడు 6, 7, 12 స్థానాల్లో శుక్రదోషం ఉండకూడదు. 6, 7, 12 స్థానాల్లో ఇక అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఈ స్థానాల్లో శుక్రుడు ఉండకూడదు. అంటే అది శుక్రదోషంగా పరిగణింపబడుతుంది. ఇక శుక్రుడు రాహుతో కానీ శనితో కానీ కుజునితో కానీ కేతువుతో కానీ శుక్రుడు కలవకూడదు. ఈ కాంబినేషన్ ఉండటం వలన మాంగళ్య బలం అనేది అమ్మాయికి కానీ తగ్గిపోతుంది, అబ్బాయికి కూడా మాంగళిక దోషం అంటే ఆయు క్షీణం అనేది వస్తుంది. అంటే అబ్బాయికి శుక్రుడు ఈ కలయిక కలిసి ఈ కాంబినేషన్లో ఉన్నట్లయితే వారి భార్యకు ఆయు క్షీణం అనేది తెలుపుతుంది. తర్వాత 2, 7, 8, 12 స్థానంలో కూడా శుక్రుడు ఉండకూడదు. అది కూడా మాంగళిక దోషంగా పరిగణింపబడుతుంది. ఈ స్థానంలో శుక్రుడే కాకుండా పాపగ్రహాలతో కలిసి కూడా ఉండకూడదు శుక్రుడు. దీనికి 8వ భావంలో పాపగ్రహాలు కానీ చెడు గ్రహాలు కానీ ఉండకూడదు. ఉన్నట్లయితే అది మాంగళిక దోషంగా పేర్కొనబడుతుంది. అందుకే అమ్మాయి జాతకంలో 8వ స్థానం ఖాళీగా ఉంటేనే చాలా మంచిది. ఎందుకంటే ఏ పాపగ్రహాలు అందులో కలిసి ఉన్నా అది మాంగళిక దోషంగా ఏర్పడుతుంది. ఈ మాంగళిక దోషం ఏర్పడింది అంటే అమ్మాయికి భర్తగా వచ్చే వరుడికి ఆయుక్షీణము ఉందని శాస్త్రంలో చెప్పారు. ఇక 8వ స్థానంలో రవి ఉన్నా, కుజుడున్నా, రాహు ఉన్నా కూడా అది మాంగళిక దోషం. కాబట్టి ఇది మీరు ముఖ్యంగా గమనించుకోవాలి. అయితే మీరు ఏదైనా వరుని కానీ అబ్బాయి కానీ అమ్మాయిని కానీ వివాహానికి మీరు పొంతన చూసినప్పుడు 8వ స్థానం ఖాళీగా ఉంటేనే చాలా బాగుంటుంది. లేదు మీరు ఒక సంబంధం చూశారు, గురువు గారు ఈ సంబంధం చూశాం, ఈ అమ్మాయి చాలా బాగా చదువుకుంది, మంచి ఉద్యోగం, మంచి కుటుంబంలోంచి వచ్చిన అమ్మాయి, మాకు బాగా నచ్చింది అన్నప్పుడు 8వ స్థానాన్ని చూసినప్పుడు మరి ఏదైనా పాపగ్రహాలు ఉంటే దానికి మీరు పరిహారం చేసుకోండి. పరిహారం చేసుకుని వివాహానికి వెళ్ళిపోవచ్చు. అంటే జ్యోతిష శాస్త్రంలో మహర్షి చెప్పినట్టు గ్రహాలు పూర్వజన్మానుసారం ఏర్పడతాయి కాబట్టి వాటికి పరిహారము మాంగళిక దోషాలు ఏమైనా ఉంటే దానికి సరి అయినటువంటి మంచి జ్యోతిష్యులను కలిసి దానికి పరిహారం చేసుకొని వివాహానికి వెళ్ళండి. అబ్బాయికి ఆయుష్కారకుడైన శని మంచి స్థానంలో ఉన్నాడు, అబ్బాయికి ఆయుష్ చాలా బాగా ఉందని అనుకుందాం. అంటే ఇక అమ్మాయి జాతకంలో మాంగళిక దోషం వచ్చిందనుకోండి, ఈ అబ్బాయికి ఆయుష్కారకుడైన శని బలంగా ఉన్నా, ఆయుష్ స్థానం చాలా బాగున్నా, అమ్మాయికి మాంగళిక దోషం ఉన్నందువల్ల అక్కడ సమస్య ఏర్పడుతుంది. అంటే ఆ ఎఫెక్ట్ అమ్మాయి పైన పడుతుంది. ఇక అబ్బాయి జాతకంలో 8వ స్థానం బాగలేనప్పుడు అమ్మాయికి అనారోగ్యం చేయడం, లేక వేరే ఇతర సమస్యలు రావడం, అంటే ఆయుష్ క్షీణం కావడం అనేది జరుగుతుంది. అబ్బాయి జాతకంలో కూడా బట్టి కూడా అమ్మాయి జాతకంపై మాంగళిక దోషంపై కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. అంటే అమ్మాయి జాతకంలో మాంగళిక దోషం ఉన్నప్పుడు అబ్బాయికి ఆయుష్కారకుడైన శని బాగున్నా, ఆయుష్ స్థానాధిపతి బాగున్నా కూడా మా అమ్మాయికి మాంగళిక దోషం ఉంటే అబ్బాయిపై కూడా ఒక 30-40% వరకు ఆ ఎఫెక్ట్ అనేది అబ్బాయి పడడం అంటూ జరుగుతుంది. అందుకే మీరు వివాహం చేసే ముందు అమ్మాయి అబ్బాయి జన్మజాతకంలో గ్రహమైత్రి, రాశి ఇవి ముఖ్యంగా చూసుకోవాలి. నాడి, ఆది నాడ అంత్యనాడ ఇది కూడా చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. ఇవన్నీ మీరు పరిశీలించాలి. జన్మ లగ్నాలు స్వస్థాష్టకాలు కాకూడదు, కుజదోషం ఇవి కూడా ముఖ్యంగా చూడాలి. రజ్జుదోషం కూడా చాలా ప్రాణాంతకమైంది ఇది. కాబట్టి మంచి విద్యను, జ్యోతిష విద్యను అభ్యసించిన జ్యోతిషులతో చూపించుకోండి. ప్రొఫెషనల్ జ్యోతిషులతోనే మీరు జాతకాలు చూపించుకోండి. అరకొరక జ్ఞానంతో జ్యోతిషాన్ని అభ్యసించకుండా ఏదో పై పైన చూస్తే మాత్రం మీకు చాలా సమస్యలు, ప్రాబ్లమ్స్, కష్టాలు, నష్టాలు తెచ్చుకోవటం ఖాయం. కాబట్టి మంచి జ్యోతిషులతో మీరు మీ అబ్బాయి అమ్మాయి జన్మజాతక పరిశీలన లోతుగా చూడాలి ఎప్పుడైనా. తర్వాత సమసప్తకాలు, లగ్నం, లగ్నాధిపతులు, షష్టాష్టకాలు, రజ్జుదోషం, తారాబలము, నాడి పొంతన, వేదదోషము, శ్రీదీర్ఘ దోషము, యోని పొంతన కూడా చాలా ముఖ్యంగా చూడాలి. మీ భర్త ఆయుష్ మీ జాతకంలో మాంగళిక దోషం మీకేమైనా ఉన్నట్లయితే అమ్మాయికి ఆయుక్షీణము, మరణగండం అనేది రావడం జరుగుతుంది. అబ్బాయికి ఆయుష్కారకుడైన శని బాగున్నా, ఆయుష్కానాధిపతి బాగున్నా కూడా అమ్మాయికి మాంగళిక దోషం ఉంటే ఈ ఎఫెక్ట్ అబ్బాయిపై పడడం జరుగుతుంది. లేదా అబ్బాయికి ఆయుష్ స్థానాధిపతి, ఆయుష్కారకుడు శని బాగా పాడైనట్లయితే అమ్మాయిపై బాగా ఎఫెక్ట్ కావడం, అమ్మాయికి వివాహం అనంతరం అనారోగ్యం కావడం, చాలా రకాల యాక్సిడెంట్స్ కావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. అంటే అబ్బాయికి ఆయుష్ కారకుడు బాగున్నాడు, అమ్మాయికి బాగాలేదు, ఆ ఎఫెక్ట్ పడుతుంది. అబ్బాయికి ఆయుష్ క్షీణం ఉంది, జన్మజాతకంలో ఆయుష్ క్షీణం బాగుంది, ఆయుష్ కారకుడు ఆయన శని పాడై ఉన్నాడు. కానీ అమ్మాయికి మాంగళిక దోషం లేదు, అక్కడ మాంగళ్య బలం బాగుంది ఉన్నట్లయితే అబ్బాయి ఆయుష్ పెరగడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇది మీరు గుర్తుంచుకోండి. అమ్మాయికి మాంగళిక దోషం లేకుండా ఆమె జన్మజాతకంలో మాంగళ్య స్థానం బాగా బలంగా ఉన్నట్లయితే, శుభగ్రహాల దృష్టి బాగా ఉన్నట్లయితే అబ్బాయికి ఆయుష్ తక్కువన్నా కూడా అబ్బాయికి చాలా సహాయం పడుతుంది. ఆ గ్రహాల వల్ల ఈ అబ్బాయికి ఆయుష్ అంటే ఒక ప్రమాదాల్లో చిన్న ప్రమాదం కావడం, బయటపడడం అనేది జరుగుతుంది. పెద్ద ప్రమాదాలు కాకుండా చిన్న ప్రమాదం నుంచి బయటపడడం, అనారోగ్యమైనా కూడా త్వరగా కోలుకోవడం, అంటే రికవరీ బాగుంటుందని అర్థం. అర్థమైంది కదా? రికవరీ బాగుంటుంది. దీంట్లో అమ్మాయి మాంగళ్య బలం ఉంటే రికవరీ బాగుంటుంది. అమ్మాయికి మాంగళిక దోషం ఉండి ఆ స్థానాధిపతి బాగా పాడైపోయినట్లయితే అబ్బాయికి చిన్న యాక్సిడెంట్లోనే మరణించడం లేదా అనారోగ్యం ఉండి అది పెద్దగా కావడం అనేవి ఇలాంటివన్నీ జరుగుతుంటాయండి. మీరు జన్మజాతక పరిశీలన తప్పకుండా చేయించుకోండి. ఇందులో యువత అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఈగో ప్రాబ్లం ఒకరి అంటే ఇద్దరు ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు కూడా జీవనం జరగాలి, ఉన్న ఖర్చులు విపరీతమైన ఖర్చులు పెరిగిపోవడం ద్వారా భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగస్తులై ఇద్దరూ ఉద్యోగం చేస్తూ ఇద్దరు సమానంగా సంపాదిస్తూ ఉన్నారు. కాబట్టి ఇద్దరి మధ్యలో ఏ మనస్పర్ధలు వచ్చినా కూడా వీడు విడాకుల వరకు వెళ్ళిపోవడం అంటూ జరుగుతుంది. ఈ మధ్యలో ఉన్న కాలంలో యువతి యువకులకు భార్య అంటే భర్త కోపం, భర్త అంటే భార్య కోపం, ఓర్పు అనేది నశించింది. ఈ ఓర్పు నశించడం వల్ల వీరు విడాకుల వరకు కూడా వెళ్ళిపోతున్నారు. పూర్వకాలంలో ఇలా కాదండి, భార్యకు భూదేవంత ఓర్పు సహనం ఉండేది. అంటే భార్య భర్త ఎన్ని అన్నా కూడా కొట్టినా కూడా భార్య అలాగే ఉండేది. మరి భర్త కూడా ఎంతో ఓర్పు సహనంతో ఆ కాలంలో ఉండేవారు. మరి ఈ కాలంలో ఈ యువతకైతే ఓర్పులు నశించాయి. ఒకరినంటే ఒకరు పడకపోవడం, వెంబడే తట్టాబుట్టా సర్దేసుకొని అమ్మాయి వెళ్ళిపోవడం లేదా అబ్బాయి వెళ్ళిపోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా జాతక విశ్లేషణ చేసుకొని ఏమైనా పరిహారాలు ఉంటే మీరు చేసుకోండి. అంటే వివాహాలు కావడం ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయో విడిపోవడం కూడా అంత ఫాస్ట్గానే విడిపోతున్నారు. ఇది జన్మజాతకంలో మీరు వివాహ పొంతన చూసినప్పుడు అబ్బాయి ఆయుష్, అమ్మాయికి మాంగళిక బలం ఉన్నట్లయితే అబ్బాయికి చాలా రకాలైనటువంటి ఎలాంటి ప్రమాదాలు కలిగినా కూడా ఆమె మాంగళ్య బలంతో అబ్బాయి కాపాడబడతాడు. కాబట్టి అమ్మాయి జాతకంలో అమ్మాయికి వచ్చే వరుడి ఆయుష్ కాకుండా తెలవడమే కాకుండా అబ్బాయి కూడా బలం చేకూరడం జరుగుతుంది. ఇంకా అబ్బాయికి జన్మజాతకంలో 8th house బాగా పాడైనట్లయితే భార్యకు చాలా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మీ జన్మజాతక పరిశీలన తప్పకుండా అమ్మాయికి ఈ దోషాలు ఉన్నాయా, అబ్బాయికి ఏమైనా దోషాలు ఉన్నాయా చూసుకొని వాటికి పరిహారాలు చేసుకోండి. చేసుకొని వివాహానికి వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంటుంది. సర్వే జన సుఖినో భవంతు.